Hi competitive aspirants, welcome to Ravi's GK channel. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ సిరీస్లో భాగంగా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక స్కీమ్ని, ఆంధ్రప్రదేశ్ స్కీమ్ని డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు రవీస్ జీకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కాన్సెప్టువల్ కరెంట్ అఫైర్స్ని మీకు అందించడం జరుగుతుంది. మేబీ ఇంకా వాట్సాప్ గ్రూప్స్లో షేర్ చేసే అవకాశం తక్కువగా ఉంటుంది. వీడియో అప్లోడ్ చేయడం, అది మీకు నోటిఫికేషన్ రావడం, మీరు చూడడం మాత్రమే ఇక నుంచి జరుగుతుంది. పీడిఎఫ్స్ మాత్రమే మన వాట్సాప్ గ్రూపుల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ సిరీస్లో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అది జగనన్న సివిల్ సర్వీసెస్, సివిల్ సర్వీస్ ప్రోత్సాహకం అనేటువంటి ఈ పథకము రేపు క్వశ్చన్ ఎలా ఇవ్వవచ్చు ఏపీపీఎస్సి గ్రూప్ 2లో లేదా ఇతర ఏపీపీఎస్సి గ్రూప్ 1, ఇతర ఏపీపీఎస్సి జేఎల్, డిఎల్ ఏ రకమైన ఎగ్జామినేషన్లోనైనా ప్రశ్న ఎలా రావచ్చు అన్నది కూడా చూద్దాం. ఈ క్రింది వాక్యాలలో జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం పురస్కారానికి సంబంధించి, ప్రోత్సాహకం సంబంధించి సరైన వాక్యం ఏది, సరికాని వాక్యం ఏది, లేదా జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం పథకం అర్హతలలో లేనిదేది లేదా అర్హతలు ఏవి అని అడగొచ్చు. ఎవరు అర్హులు, ఎంత లభిస్తుంది, అయితే 2023కు సంబంధించి ఏమైనా నిధులు విడుదల చేశారా అన్నటువంటి దాన్ని చూద్దాం మనం. అయితే ఈ జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం అనేటువంటి ఈ పథకానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్, రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ రాష్ట్ర కేబినెట్ ఈ జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం పథకానికి ఎప్పుడు ఆమోదం తెలిపింది అంటే సెప్టెంబర్ 20, 2023న ఈ పథకానికి ఆమోదం తెలిపింది, కేబినెట్ ఆమోదం తెలిపింది. కేబినెట్ ఆమోదం తెలిపిన తరువాత దీనికి అక్టోబర్ 12వ తేదీన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అక్టోబర్ 12, 2023న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ పథకం అమలుకు సంబంధించి జీవోని, government order GOMS number 58 dated October 12, 2023, GO number 58ని జారీ చేయడం జరిగింది. జీఓ అంటే గవర్నమెంట్ ఆర్డర్, ఎంఎస్ అంటే మాన్యుస్క్రిప్ట్ నంబర్ 58ని జారీ చేసింది. ఈ జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశ్యం ఏమిటి అంటే, సాంఘికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా వెనుకబడిన వారు ఎవరైనా యూపీఎస్సి సివిల్స్కి ప్రిపేర్ అయ్యి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అయ్యి సివిల్స్లో అర్హత సాధించిన వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపు నుంచి నగదు ప్రోత్సాహకాలని అందించడం కోసం ఈ పథకాన్ని ఉద్దేశించబడడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. అంటే పేద విద్యార్థులు అంటే బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఈబీసీ కావచ్చు, మైనారిటీలు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, ఎవరైనా సరే ఈ పథకానికి అర్హులే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులలో సివిల్స్లో ప్రిలిమ్స్లో అర్హత సాధిస్తే, ప్రిలిమ్స్లో అర్హత సాధిస్తే ఆ విద్యార్థికి 1 లక్ష రూపాయలని ప్రోత్సాహకంగా అందిస్తారు. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ఒక విద్యార్థి సివిల్స్ ప్రిలిమ్స్ దాటేసి మెయిన్స్కు వెళితే, మెయిన్స్కి వెళ్ళినప్పుడు ఆ విద్యార్థికి 50,000 రూపాయలని ప్రోత్సాహకంగా అందిస్తారు. అంటే ప్రిలిమ్స్ కోసమని డబ్బులు ఖర్చు అవుతాయి, కోచింగ్ అని ఇతర అవసరాలకి దీనిని ఉపయోగించుకుంటారు. మెయిన్స్కి వెళ్ళినప్పుడు మెయిన్స్లో అర్హత సాధించి, అంటే ప్రిలిమ్స్లో అర్హత సాధించిన తర్వాత మెయిన్స్ కోసం వారి కోచింగ్కి, అద్దెకి, పుస్తకాలు కొనుక్కోవడానికి వీటికి సంబంధించి 1 లక్ష రూపాయలు ఇస్తారు. మెయిన్స్ని క్వాలిఫై అయిన తర్వాత ఇంటర్వ్యూకి అవసరమైన పుస్తకాలు, అలాగే మ్యాగజైన్స్ను ఎట్లాంటి వాటిని కోసమని మెయిన్స్ తర్వాత ఇంటర్వ్యూ కోసం 50,000 రూపాయలని ప్రోత్సాహకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అందిస్తుంది. అయితే ప్రిలిమ్స్ అర్హత సాధించిన వారు జమైనటువంటి డబ్బులని మెయిన్స్ ప్రిపేర్ అయ్యేందుకు, మెయిన్స్లో అర్హత సాధించిన వారు ఇంటర్వ్యూలకు అవసరమైన కోచింగ్, ఇతర అవసరాలకి ఉపయోగించుకోవాలి.
అయితే దీనికి సంబంధించి 2023 డిసెంబర్ నెలలో, చాలా ఇంపార్టెంట్, డిసెంబర్ 20వ తేదీన, ఇది గుర్తుపెట్టుకోవాలి, 2023 డిసెంబర్ 20వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం పథకంలో భాగంగా అర్హులైనటువంటి వారిని 106 మందిని గుర్తించడం జరిగింది. ఈ 106 మంది విద్యార్థులకి డబ్బులని 1.5 లక్షలు, అంటే 1,50,000 రూపాయలని విడుదల చేయడం జరిగింది. 1,50,000 రూపాయలని విడుదల చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. 1,50,000 రూపాయలని 106 మంది విద్యార్థులకి జమ చేయడం జరిగింది 2023 డిసెంబర్ 20వ తేదీన. అయితే అర్హులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు జ్ఞానభూమి అనేటువంటి పోర్టల్లో వారి పేరుని నమోదు చేసుకోవాలి. జ్ఞానభూమి అనేటువంటి పోర్టల్లో నమోదు చేసుకున్న తరువాత నగదు సహాయము అభ్యర్థులు coaching, study material, interview guidance, ఇతర ఖర్చులకి, ప్రిపరేషన్కి సంబంధించిన ఇతర ఖర్చులకి ఉపయోగించుకోవాలి. అయితే ఈ జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం పథకానికి అర్హతలు ఏమిటి అంటే సింపుల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఆ అర్హత సాధించినటువంటి అభ్యర్థి ఈ ప్రోత్సాహకాన్ని పొందాలి అంటే శాశ్వత నివాసం ఆంధ్రప్రదేశ్లో ఉండాలి, అన్ని రకాలుగా వారు వెనుకబడి ఉండాలి, బ్యాక్వర్డ్ అయి ఉండాలి, రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి, అంటే రాష్ట్రంలోనే వారి సొంత ఊరు ఉండాలి. రెండు, అభ్యర్థి UPSC civils prelims and mains అర్హత సాధించాలి. ఆ అర్హత సాధించినట్లుగా వారు ధృవీకరించాలి, వారే సంతకం పెట్టిన ఒక అప్లికేషన్ ని ఫిల్ చేసి ఇవ్వాలి. అభ్యర్థులు అర్హత సాధించడానికి ఎన్నిసార్లు పరీక్ష రాశారో అనేది పరిగణనలోకి తీసుకోరు. ఇప్పుడు బీసీ, ఓసీ, ఎస్సీ, ఎస్టీలకి అటెంప్ట్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్. ఆ నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ ని మీరు 3 సార్లు రాశారు, 4 సార్లు రాశారు అనేది లేదు. వాళ్ళు అర్హత సాధించారా లేదా ప్రిలిమ్స్ లోను మెయిన్స్ లోను అన్నదే పరిగణనలోకి తీసుకుంటారు. అంతేకాకుండా కుటుంబం యొక్క వార్షిక ఆదాయము 8 లక్షలు మించరాదు. కుటుంబం యొక్క వార్షిక ఆదాయం 8 లక్షల కంటే ఎక్కువ ఉండకూడదు.
ఆ కుటుంబం యొక్క ఆదాయ ధృవీకరణకి అంటే 8 లక్షలు దాటకూడదు అని చెప్పాను. వారే స్వయంగా స్వీయ ధృవీకరణ చేసి దాన్ని తెలియజేయాలి. కుటుంబంలో ఉద్యోగి ఉంటే శాలరీ సర్టిఫికేట్ ని ప్రొవైడ్ చేయాలి. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపులు చేస్తే దానికి సంబంధించిన ఫామ్ 16 ని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ డేటాను తహసీల్దారు, సంబంధిత తహసీల్దారు ధృవీకరించడం జరుగుతుంది. ధృవీకరించిన తరువాత వారికి అర్హులైనట్లుగా ప్రకటించడం జరుగుతుంది. రిజెక్ట్ చేస్తే రిజెక్ట్ చేస్తారు, యాక్సెప్ట్ చేస్తే యాక్సెప్ట్ చేస్తారు. అయితే అభ్యర్థుల కుటుంబాలకు 10 ఎకరాల లోపు మాగాని, 25 ఎకరాల లోపు మెట్ట భూమి మాత్రమే ఉండాలి. అంటే సింపుల్గా 10 acres of wet land, 25 acres of dry land ఉండాలి. కుటుంబంలో 4 వీలర్ ఉండకూడదు సొంతంగా. అది ట్యాక్సీ నడుపుకోవడానికి ఉండొచ్చు, ట్రాక్టర్స్ వ్యవసాయ పనులకు ఉండొచ్చు, ఆటోలు ఉపాధి కోసం ఉండవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరైనా రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగి కానీ ప్రభుత్వ పెన్షనర్ కానీ ఉండకూడదు. రెగ్యులర్ ఎంప్లాయీ ఎవరు ఉండకూడదు. అలాగే కుటుంబానికి ఎలాంటి ఆస్తి కలిగి ఉండరాదు. ఒకవేళ పట్టణ ప్రాంతాల్లో 1500 చదరపు అడుగుల కంటే తక్కువ, అది రెసిడెన్షియల్ కావచ్చు, కమర్షియల్ కావచ్చు, తక్కువ విస్తీర్ణమైనటువంటి నిర్మాణ ప్రాంతం ఉంటే వాళ్ళు అర్హులే. 1500 చదరపు అడుగుల కంటే ఎక్కువ ఉండకూడదు. అయితే ఈ మొత్తం ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వారికి 1,00,000, మెయిన్స్ క్వాలిఫై అయిన వారికి 50,000. వారికి ఏ అకౌంట్నైతే ఆధార్తో లింక్ చేసి జ్ఞానభూమి పోర్టల్లో సబ్మిట్ చేస్తారో ఆ అకౌంట్లో మాత్రమే జమ చేయబడడం జరుగుతుంది. ఇది చాలా కీలకం, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. Thank you students.